ముఖ్యంగా ఈరోజు రాష్ట్రంలో జరుగుతున్నటువంటి రిజర్వేషన్ల యొక్క ప్రక్రియ కానీ, రిజర్వేషన్లో ఏబిసిడి ఆ ప్రక్రియకు ఇప్పుడు ప్రభుత్వం చేస్తున్నటువంటి న్యాయ అన్యాయాలపైన, ఎందుకంటే వివిధ వివిధ రాజకీయ పార్టీ నాయకులు MRPSలో ఉన్నటువంటి ఇప్పుడు రాష్ట్ర అధ్యక్షులు కానీ జిల్లా అధ్యక్షులు కానీ వారికి అవగాహన లోపము లేకుంటే అవగాహన ఉండవు, కొన్ని వాళ్ళకు తెలుసుకొని మాట్లాడితే బాగుంటుంది అనే ఉద్దేశంతో నేను ఈరోజు ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా ముందుకు రావడం జరిగింది. మిత్రులారా, నేను విప్లవోద్యమం నుండి వచ్చినటువంటి నాయకుడిని. నా రాజకీయ ప్రస్థానము విప్లవోద్యమం. అక్కడి నుండి రాజశేఖర రెడ్డి గారి యొక్క ప్రజా సంక్షేమము, ఆయన యొక్క మనస్తత్వము, ఆయన రిఫార్మిస్టును నచ్చి ఆయన అడుగులో నడుస్తూ నేను ఎన్ఎస్యు జనరల్ సెక్రటరీగా స్టేటు, జిల్లా యూత్, రాష్ట్ర యూత్ కాంగ్రెస్ జనరల్ సెక్రటరీగా రాజశేఖర రెడ్డి గారి ఆశీస్సులతో నేను కాంగ్రెస్ పార్టీకి పనిచేసిన విషయము లోకానికి విదితం. అలాగే రెండు వేల ఆరులో రా రాజశేఖర రెడ్డి గారి యొక్క ఆశీర్వాదంతో కర్నూ పాములపాడు జెడ్పీటీసీగా, కర్నూలు జిల్లా పరిషత్ చైర్మన్గా రావడం జరిగింది. జిల్లా పరిషత్ చైర్మన్గా వచ్చినప్పటి నుండి రాజశేఖర రెడ్డి గారికి కానీ, రాజశేఖర రెడ్డి అవలంబిస్తున్న విధానాలు కానీ గ్రామ స్థాయిలో వెళుతున్నాయా లేదా అని సమీక్షల ద్వారా నేను ప్రభుత్వానికి నివేదిక పంపించే పంపించడంలో ప్రముఖుని. అంటే కలెక్టర్ గారు పంపించాలి, నేను కూడా కలెక్టర్ గారితో ప్యారలల్గా గవర్నమెంట్కు అంటే అన్ని రాజశేఖర రెడ్డి గారు ఇస్తున్న సంక్షేమ కార్యక్రమం అన్నింటినీ సమీక్ష చేసి అధికారులతో, జిల్లా నాయకులతో, జిల్లా అధికారులతో చేసి జనరల్ బాడీ మీటింగ్లో ఉన్నటువంటి రెజల్యూషన్స్ను ప్రభుత్వానికి నివేదిక సమర్పించేటువంటి నేపథ్యం. అది ఒక కొత్త ఒరవడి. దాని తర్వాత మహానుభావుడు రాజశేఖర రెడ్డి గారు రెండు వేల తొమ్మిదిలో మాకు రెండు వేల తొమ్మిదిలో నందికొట్కూరు నియోజకవర్గానికి రిజర్వేషన్ కావడం, నన్ను ఎమ్మెల్యేగా ప్రమోట్ చేయడము, ఎమ్మెల్యేకి గెలిచిన తర్వాత నుండి గెలిచినప్పటి నుండి నందికొట్కూరు నియోజకవర్గము ఒక ఫ్యాక్షన్ నియోజకవర్గం, ఫ్యూడలిస్టుల నియోజకవర్గం. అలాంటి నియోజకవర్గంలో ప్రజాస్వాముడు ఏడు లిఫ్ట్ ఇరిగేషన్ల ద్వారా ముప్పై రెండు వేల ఎకరాలకు బీడు పొలాలకు నీళ్ళు ఇచ్చిన చరిత్ర నాది. జీవో ద్వారా ఎప్పుడో ఒక ముప్పై సంవత్సరాల కిందటి నలుగుతున్నటువంటి సమస్య, త్యాగధనుల యొక్క ఘోషను అర్థం చేసుకుండా ప్రభుత్వాలు కానీ ప్రభుత్వ అధినేతలు కానీ వాళ్ళను విస్మరించినటువంటి సందర్భం. అలాంటి అంశాన్ని తీసుకొని కాంగ్రెస్ ప్రభుత్వంలో పదహారు వందల యాభై ఉద్యోగాలు లస్కర్ పోస్టులు, దానికి అకౌంటబిలిటీ ఇస్తే Ninety eight G O number ninety eight ద్వారా నేను, అంటే అదంతా నా ఇన్స్పిరేషన్ ఎవరు? డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. ఇప్పుడు అపార్ట్ ఫ్రమ్ MRPS ఒకసారి మనం మననం చేసుకుంటే, నేను పంతొమ్మిది వందల తొంభై నాలుగు నుండి ఇక్కడ హైదరాబాద్ పట్టణంలో న్యూ ఎమ్మెల్యే క్వార్టర్స్లో ఉండేవాడిని. ఎందుకంటే మదన్ గోపాల్ గారని ఎక్స్ఎమ్మెల్యే మా చిన్నాయన, ఆయన పేరు మీద హాస్టల్లో ఒక రూమ్ తీసుకొని ఉండేవాడిని, రూమ్ నెంబర్ ఫార్టీ నైన్. ఆ ఫార్టీ నైన్కు తొంభై నాలుగులో MRPS ఉద్యోగం పుట్టింది. తొంభై ఐదులో తొంభై ఆరులో రాష్ట్రమంతా విస్తృతంగా పర్యటించి హైదరాబాద్ నగరానికి మందకృష్ణ మాదిగ అలాగే కృపాకర్ ఇద్దరు ఆటోలో వచ్చి నా రూమ్ ముందు నిలబడినారు. వచ్చినప్పుడు నేను వాళ్ళిద్దరిని పిలిచి ఫార్టీ నైన్ రూమ్లోకి పిలిపించి వాళ్ళకు ఆశ్రయం కల్పించాను. అంటే హైదరాబాదు పట్టణములో హైదరాబాద్ నడిబొడ్డుల MRPS నాయకత్వానికి ఒక విశిష్టత, ఒక పబ్లిసిటీ, అంటే MRPS ఆఫీస్ ఇది అని ఏర్పాటు చేసి కేంద్రంని ఏర్పాటు చేసిన ఘనత లబ్బి వెంకటస్వామి. ఏ నాయకుడైనా ఎదుగొచ్చు, కానీ గతాన్ని మర్చిపోయి విశ్వాసాన్ని మర్చిపోతే నాయకుడిగా కొంతకాలానికే పరిమితం. మందకృష్ణ మాదిగ మందకృష్ణగా సమాజంలోకి వస్తే అతన్ని గుర్తుపట్టని వ్యక్తులు చాలా తక్కువ. వాళ్ళ ఇంట్లో వాళ్ళు పట్టవచ్చు. అతను కూడా చెప్పుకుంటాడు, నేను ఉద్యమంలో విప్లవ ఉద్యమంలో పనిచేసి వచ్చినానని చెప్తుంటాడు అక్కడక్కడ. ఏగల హృదయాల్లో ఒక నాయకుడిగా చిరస్మరణీయమైన ముద్ర వేసుకున్నాడు. అంటే మాదిగల ఆకాంక్ష కానీ, మాదిగల యొక్క చిరకాల వాంఛ కానీ, ఏబిసిడి అంశం రిజర్వేషన్లో వర్గీకరణ అంశాన్ని నెత్తినెత్తుకొని ముందుకు నడిపించడానికి సారథ్యం వహించడానికి అందరూ సహకరించారు. అంత MRPS పుట్టక ముందు ఆదిజాతి అరుంధతి ఆదిజాంబవ సేవా సంఘం అనేది హైదరాబాదులో మంద జగన్నాథం గారు, ఐఏఎస్ వెంక వెంకటస్వామి గారు, సదా లక్ష్మమ్మ గారు ఏర్పాటు చేసిన దాన్ని మెర్జీ చేశారు. ఎప్పుడైతే MRPS కేంద్ర కార్యాలయము room number forty nine new M L A క్వార్టర్స్లో ఎప్పుడైతే ఉందో ఆ రోజున ఇదే మదన్ గోపాల్ గారు విజయభాస్కర్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు తీసుకుపోయి అంశాన్నంతా చెప్పి, ఎందుకంటే విజయభాస్కర్ రెడ్డి గారికి విపరీతమైన అభిమానం మాదిగలంటే, మాదిగలంటే అభిమానం అంటే ఎందుకు అరే వీళ్ళకి అన్యాయం జరుగుతుంది, న్యాయం చేయాలి అని ఒకే ఒక దృక్పథము కోట్ల విజయభాస్కర్ రెడ్డి గారి యొక్క అది. ఆయన తీసుకుపోయి మదన్ గోపాల్ చేసినటువంటి సాహసం, మదన్ గోపాల్ ఎక్కర్లేదు, రైట్. అలాంటి కా అలాగా నీ నైపథ్యం పెరిగింది. అన్ని కులాల నాయకులు, అన్ని మతాల నాయకులు, అన్ని రాజకీయ పార్టీల నాయకులు, ఒక తెలుగుదేశమో కాంగ్రెస్ కాదు, సిపిఐ, సిపిఎం, ఇంకోటి విప్లవ పార్టీలు, పీపుల్స్ వారుగా వాళ్ళ నాయకత్వం కానీ, ప్ర ప్రజాపంథ కానీ, చెండపుల్లాటి గ్రూప్ కానీ, అందరు కూడా మందకృష్ణ మాదిగ నాయకత్వాన్ని సపోర్ట్ చేసినటువంటి చరిత్ర ఒక MRPS ఉద్యమానికి ఉంది. ఎందుకంటే ఒక నిజం, ఒక అసత్యం మనము వ్యతిరేకించాలి, నిజాన్ని సపోర్ట్ చేయాలి. ఈ సమాజంలో ఏదైతే అణగారిన వర్గాలు, అస్పృశ్యకు లోనైన వర్గాలు, వాళ్లకు బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఇచ్చినటువంటి రిజర్వేషన్ ఫలాలను సమాజంలో అట్టడుగు వర్గాలకు, అట్టడుగు కులాలకు, ఎందుకంటే ఏబిసిడి చేయకముందు షెడ్యూల్ క్యాస్ట్లో అరవై తొమ్మిది క్యాస్ట్లు ఉన్నాయి. అరవై తొమ్మిది క్యాస్టుల్లో ఒకటి రెండు కులాలు మాత్రమే లబ్ధి పొందుతున్నాయి. మిగతా కులాలకు అసలు రిజర్వేషన్లో మేము ఉన్నామా, ఆ షెడ్యూల్లో ఉన్నామా లేదా అని కూడా కొన్ని జాతులకు తెలియదు. వాళ్ళకు రిజర్వేషన్లు ఎట్టమైన లబ్ధి పొందాలి, ఏ విధంగా మనం బాబాసాహెబ్ అంబేద్కర్ కలలను మనం సాకారం చేయాలి అనే ఆలోచన విధానం లేనటువంటి షెడ్యూల్ క్యాస్ట్లో ఉన్నటువంటి కొన్ని కులాలు. ఈ రోజున ఉద్యమ నేపథ్యం మారింది, ఉద్యమ స్వరూపం మారింది, నాయకత్వం యొక్క పోకడలు మారింది. నాయకత్వము ఏకనాయకత్వం కింద పనిచేయాలని. ఇప్పుడు నీ ఉద్యమ నాయకుని మందకృష్ణ మాదిగా, నువ్వు ఉద్యమ నాయకుని, నువ్వు రాజకీయ నాయకుని కాదు, రాజకీయ పార్టీ కాదు. నువ్వు ఆ రాజకీయ పార్టీ మట్టి పెడతాను, ఈ రాజకీయ పార్టీని మట్టి పెడతాను, వీళ్ళను తొక్కుతాను, వీళ్ళకు ఉనికి లేదు అనేది నీ నీ స్వరూపాన్ని, నీ స్వభావాన్ని తెలియపరుస్తుంది. ఎందుకంటే నువ్వు గత రెండు మూడు సంవత్సరాలుగా నేను నీ నీ చర్యలను అన్నిటిని అబ్జర్వ్ చేస్తున్నదంటే నువ్వు మనువాద సిద్ధాంతానికి దగ్గరగా పోతున్నావు, మనువాదాన్ని మరి ఒకసారి తట్టి లేపుతున్నావు. బడుగు బలహీన వర్గాలు ఎందుకు మనువాదం అంటున్నా అంటే మనువాద చరిత్రను కాల్చిన చరిత్ర బాబాసాహెబ్ అంబేద్కర్కు ఉంది. అలాంటి చరిత్రను మళ్ళీ నువ్వు నిలుపుతుండవు, పునరావృతం చేస్తుండవు, రైట్. నువ్వు రాజకీయ నాయకులుగా కండు వేసుకొని రా, రాజకీయ నాయకులుగా కండు వేసుకొని రా. నువ్వు ఏ పార్టీకి సపోర్ట్ చేస్తావు? మళ్ళీ బయట మీటింగులలో నేను ఈ నల్ల కండువ తీయను, అని ఒక పెద్ద పెద్ద సంస్ సంఘ సంస్కర్తలాగా మాట్లాడుతున్నావు. రైట్, దానికి మేము స్వాగతిస్తాం. కానీ నీ పోకడ తెలంగాణలో ఒక విధమైన పోకడ, ఆంధ్రలో ఒక విధమైన పోకడ. తెలంగాణలో వర్గీకరణ అంశాన్ని రేవంత్ రెడ్డి గారు అక్కడ అక్కడ ఏడు బెంచీల ధర్మాసనము రిజల్ట్ అనౌన్స్ అవుతుంది, ఏం వెంటనే వెను వెంటనే పదహైదు నిమిషాల్లోనే అసెంబ్లీలో ప్రకటన చేసిన చరిత్ర తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు. అలాంటి కమిటెడ్ ఉన్న నాయకుడిని కూడా నువ్వు విమర్శిస్తుంది. నిన్ను ఉద్యమం పుట్టినట్టు పుట్టినప్పటి నుండి నిన్ను వ్యతిరేకించిన వర్గాలను, వ్యతిరేకించిన నాయకత్వాన్ని రేవంత్ రెడ్డి గారి దగ్గర తీసుకుపోతుంది. నిన్ను నెత్తినెత్తుకొని నీ భుజాల కండువలు పూలహారాలు వేసిన వాళ్ళను రోడ్డు మీద పెడితే మోతుకపల్లి నరసింహులు కానీ, మన కడియం శ్రీహరి కానీ, నీకు కానీ నీ ఉద్యమానికి కానీ ఎంత వాళ్ళ త్యాగం చేసింటారు. వాళ్ళ త్యాగము నీ గుర్తు రాలేదా? ఏబిసిడి వచ్చిందంటే అది కేవలం మందకృష్ణ నాయకత్వము, మందకృష్ణ చేసినాడనే ఒక అహంకార ధోరణిలో నువ్వు వ్యవహరిస్తున్నావు. నీ స్వరూపం మార్చుకో. నీ నిజమైన స్వరూపం ఏదో బయట సమాజాన్ని సమాజము వ్యతిరేకిస్తుంది. కొందరు MRPS రాష్ట్ర అధ్యక్షులని ఒక స్టేట్మెంట్ ఇస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు వీటిపైన స్పష్టమైన వైఖరి ప్రకటించాలి. రైట్, మంచిది. ఆయన ఏ రోజుకైనా వర్గీకరణ అంశాన్ని వ్యతిరేకించిన పార్టీ కాదు, వ్యతిరేకించిన నాయకత్వం కాదు. మళ్ళీ ఈరోజు ఆ అంశం ఎందుకు గుర్తొచ్చింది MRPS నాయకత్వానికి? రైట్. మొన్న చంద్రబాబు నాయుడు గురించి మాట్లాడంటే ఎంత ద్వంద్వ వైఖరి, ద్వంద్వ
ద్వంద్వ పరిపాలన, ద్వంద్వమైనటువంటి
ఆలోచన విధానం అనేది నేను ఒకటే చెప్తాను నీకు. ఒకప్పుడు తెలంగాణ నుండి మనం విడిపోవడానికి కారణ కారకుడు చంద్రబాబు నాయుడు. ఈ రోజున వర్గీకరణను కోర్టుగాన ప్రకటించకపోతే చంద్రబాబు నాయుడు నీ వర్గీకరణ చేసేవాడా? ఏ రాజకీయ పార్టీ నాయకుడైనా సుప్రీంకోర్టు ఆర్డర్ ఇవ్వకపోతే చేయడానికి ముందుకు వచ్చేవాడా? ఈ సుప్రీంకోర్టు ఆర్డర్
ఉషామైన రిపోర్ట్ తెప్పించిన ఘనత
ఎవరిది? డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి నాయకత్వం కదా.
చనిపోయినటువంటి ఉద్యమం, చనిపోయినటువంటి MRPS ఉద్యమాన్ని ఫ్రిడ్జ్లు వేసింటే దానికి బయటికి తీసుకొచ్చే నాయకత్వం ఎవరు? పార్లమెంట్లో అసెంబ్లీలో రెజల్యూషన్ పాస్ పాస్ చేసింది ఎవరు? అఖిలపక్ష కమిటీని ప్రధానమంత్రి దగ్గర తీసుకుపోయింది ఎవరు? అఖిలపక్ష కమిటీని సోనియా గాంధీ యూపీఏ చైర్పర్సన్ దగ్గర తీసుకుపోయింది ఎవరు? వైఎస్ రాజశేఖర రెడ్డి గారు కదా.
చంద్రబాబు నాయుడు అంత అంత
దుశ్చర్య చే అంత సాహసం చేయగలుగుతాడా? నువ్వు ఈరోజు చెప్తున్నావు చంద్రబాబు నాయుడు గారు లేకపోతే వర్గీకరణ కానే కాదంటున్నావు. మళ్ళీ చంద్రబాబు నాయుడు అంత నాయకత్వం ఉంటే మళ్ళీ ఈరోజు చట్టసభలో చట్టం ఎందుకు చేయలేదన్నా? ఆర్డినెన్స్ ఎప్పుడైనా కొట్టేస్తాను నీవు అందరికీ తెలుసు కదా. ఆర్డినెన్స్ చేసి రాజకీయ ద్వంద్వ నీతి ఎవరిది? మీ చంద్రబాబు నాయకత్వమే కదా. చట్టం
అక్కడ మండలిలో వాళ్ళకు మెజార్టీ లేదు. పోయి నీ నాయకత్వం పోయి జగన్ మాట్లాడు, జగన్ కన్విన్స్ చేయి, జగన్ నిన్ను వ్యతిరేకిస్తా కదా. నేను ఒక విజ్ఞప్తి చేస్తున్నా,
జిల్లా నాయకత్వం కానీ రాష్ట్ర నాయకత్వం కానీ తెలియ అవగాహన లేకుండా వైఎస్ జగన్ మీద, వైఎస్ జగన్ సార్ మీద, వైఎస్ఆర్ పార్టీ పైన బురద జల్లే కార్యక్రమాలను స్వస్తి చెప్పాలని నా విజ్ఞప్తి.
మీకు MRPS యొక్క పోకడలను మీరు గమనించండి.
MRPS పుట్టినప్పుడు ఏంటి, నైసర్గిక స్వరూపం ఏంటి, MRPS పుట్టి పెరిగి ఉద్యమాలు, బహిరంగ సభలు, మీటింగులు చేసినటువంటి రాజకీయ నాయకుల దగ్గరికి ఎవరెవరి దగ్గరికి ఏ విధంగా పోయి వాళ్ళ సొంత ప్రాపకాలు ఎలా నెరవేర్చుకున్న నాయకత్వాన్ని మనం చూ సవి చూసాం. నేను ఎందుకంటే తొంభై నాలుగు నుండి నేను ఉద్యమంకు సింపతైజర్గా అబ్జర్వ్ చేస్తున్నాను. మందకృష్ణ మాదిగ మొన్న విజయవాడ ఒక మీటింగ్ పెట్టి చెప్తాడు, వర్ల రామయ్యకు ఉద్యమంతో ఏ సంబంధం, ఎంఆర్పిఎస్తో? ఉద్యమానికి ఏ రోజైనా సహకరించాడా? ఉద్యమానికి ఏ రోజైనా ఒక లక్ష రూపాయలు డొనేషన్
లేవంట. ఎవరు ప్రకటిస్తారు? వ్యవస్థాపక అధ్యక్షులు మందకృష్ణ మాదిగ
గారు. నువ్వు వ్యవస్థాపక అధ్యక్ష దాంట్లో కృపాకర్ మాదిగ ఆడిపోయినాడన్నా, దండు వీరయ్య ఆడిపోయినాడు, దేవయ్య మాదిగ ఆడిపోయినాడు. ఎక్కడున్నావు నా నీ నాయకత్వము? శాఖోపశాఖలుగా బలంగా పెరగాల్సిన ఉద్యమాన్ని ఎవరు ఇస్తరాకులకు చించి ఎవరు పారేశారు? ఎవరు నాయకత్వం కింద చించి పారేశారు? నువ్వు వ్యవస్థాపక అధ్యక్షులను పెట్టుకొని ఏ సంస్కరణలకు నువ్వు శ్రీకారం చుట్టావు మాదిగల కోసము? ఉద్యమాన్ని అడ్డం పెట్టుకొని ఎవరు వ్యక్తిగత ప్రయోజనాలు పొందిన విషయాన్ని ఒకసారి గమనించుకో మందకృష్ణ. నీ ఉద్యమం కోసము కేవలం వర్గీకరణ అయితే మన పిల్లల భవిష్యత్తు బాగుంటుంది, సమాజం రానియాలి, ఉద్యోగాలలో ఉపాధులు అన్నిట్లో అని ఏడు మంది బలిదానమైనారు. ఆ ఏడు మంది బలిదానమైన పిల్లలకు ఆ కుటుంబాలను పరామర్శించావా? ఆ కుటుంబాలను ఆదుకున్నావా? నీకోసము, నీ నాయకత్వం కోసము నువ్వు ఇచ్చిన పిలుపు మేరకు వాళ్ళు అగ్నికి ఆహుతైనారు.
నిన్నగా కొన్ని రోజుల కిందట ఏబిసిడి తెలంగాణ అయితేనే ఆ కుటుంబాలను మూడు సురేంద్ర వాళ్ళ కుటుంబాలను ఐదైదు లక్షల రూపాయలు ఇచ్చి కాళ్ళు కడిగి వాళ్ళు చేసిన త్యాగానికి దండం పెట్టిన చరిత్ర దండు మన దామోదర రాజనరసింహ, బతుకుపల్లి నరసింహులు గారు. అలాంటి కార్యక్రమం చేయకముందే నువ్వు ఉద్యమ నాయకుడిగా అయినావంటే వాళ్ళ పుణ్యమే కదా. నువ్వేం చేసినావు? నీ కాంట్ర.